నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఒకసారి ఈ ఫోటో చూసారు కదా మీరు. mlc ananthababu పక్కన శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మిలాగా ఉన్నారు. సరే, అటుపక్క ఒక 10 మంది పోలీసులు, ఇటుపక్క ఒక 10 మంది పోలీసులు బొకేలు ఇస్తూ విశేష చెప్తున్నారు. అంటే బాగా చంపారు, బాగా డోర్ డెలివరీ చేశారు అనేటటువంటి భావన నాకైతే కనిపిస్తోంది. ఒక హత్య కేసులో నిందితుణ్ణి నేనే చంపానని చెప్పేసి కోర్టులో ఒప్పుకొని, ఎస్ నేనే చంపి డోర్ డెలివరీ చేశానని ఒప్పుకొని, సుదీర్ఘకాలం పాటు జైల్లో ఉండి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ఒక ఎమ్మెల్సీని పట్టుకొని వీళ్ళంతా కీర్తిస్తూ స్తుతిస్తూ ఈరోజు అభినందనలు చెప్తూ, అది కూడా పోలీసులు. సరే, రాజకీయ నాయకులను కాసేపు పక్కన పెడదాం, రాజకీయ కార్యకలాపాలంటే దాన్ని కూడా పక్కన పెడదాం. పోలీసులే ఈ విధంగా అభినందనలు తెలపటం అసలు ఏం సందేశం పంపిస్తుంది అంటారు?
ఆ ఫోటోలో గమనించుకుంటే మీరు వాళ్ళందరూ యూనిఫామ్లో ఉన్నారు, పైగా
అవును,
వాళ్ళ హోదాలు తెలియజేసే బ్యాడ్జెస్ పెట్టుకొని ఉన్నారు.
అవును.
కాబట్టి అధికారికంగానే, అంటే ఎక్కడా దాచుకోకుండానే వాళ్ళు బాహాటంగానే ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. మీరు పోలీసింగు రాష్ట్రంలో ఎట్లా జరుగుతుందనే దానికి మచ్చుతొనకిది. సామాన్యుల మీద, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళ మీద ఎక్కడ లేని వీరత్వం, ఆవేశం పొంగుకొస్తుంది. ప్రతిపక్షాల మీద ఎక్కడ లేని పౌరుషం తన్నుకొస్తుంది. ఇలా ఎలా చేస్తారు మీరు, ఇది తప్పు కదా అని చెప్పని ప్రతిపక్ష పార్టీలు వాళ్ళని కనుక ఏదైనా తప్పు పడితే పోలీసు సంఘాలు, ఆ సంఘాల ముసుగులో నాయకులు ముందుకొచ్చేసి మీసాలు దువ్వి తొడలగొట్టి, అంటే ఒక రకమైన వీధి పోరాటాలకు సిద్ధమైపోయిన ప్రకటనలు ఇస్తూ ఉంటారు. వీళ్ళు సమాజం కోసం నియామకం చేయబడ్డ విభాగం అనేది మర్చిపోతున్నారు. ప్రజలు కట్టిన పన్నుల నుంచి వీళ్ళకి జీతం దక్కుతుందనే అంశాన్ని విస్మరిస్తున్నారు. అసలు రెగ్యులర్ పోలీసింగ్ అనేదాన్ని మర్చిపోతున్నారు. అధికార పార్టీ నాయకుల ఆదేశాలు పాటిస్తే చాలు, వాళ్ళ కనుసన్నల్లో డ్యూటీ చేస్తే చాలు, వాళ్ళకి వాళ్ళ గుడ్ లుక్స్లో ఉండే విధంగా వాళ్ళ మెప్పు పొందితే చాలు అని ఫీల్ అయిపోతున్నారు. ఇవాళ మీరు ప్రస్తావించినట్టుగానే ఒక దళిత డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని కిరాతకంగా హత్య చేసి అత్యంత పాశవికంగా తన కారులోనే చనిపోయిన వ్యక్తి ఇంటికే డోర్ డెలివరీ ఇచ్చాడు శవాన్ని. కారు అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు వాళ్ళు ప్రశ్నిస్తుంటే. అటువంటి సందర్భంగా పోలీసులు అదుపులోకి తీసుకుంటే ఎస్ నేనే చేశానని అడ్మిట్ అయ్యాడు. ఆ అడ్మిట్ అయిన అంశాన్ని ప్రజలకు వివరించుతా ఎస్పీ గారు ఆపసోపాలు పడతా ఒక హత్య కేసులో అక్యూజ్డ్ గురించి ప్రస్తావిస్తా, సహజంగా ఏమంటారు, మనం ఏదైనా ఒక కేసులో కొంతమందిని అరెస్ట్ చేస్తే పోలీసులు ముందు నిలబడి ముందు కూర్చొని ఆ అక్యూజ్డ్ని వెనక నుంచోబెట్టి ముసుగేసి వాళ్ళు అంటే ఆ కేసు ఇంటెన్సిటీ ఏంటి, ఎట్లా అదుపులోకి తీసుకున్నారనేది వివరిస్తారు మీడియాకి. ఇక్కడ హై ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తే ఎస్పీ గారు ఎమ్మెల్సీ గారు అనంతబాబు గారు అని సంబోధిస్తున్నాడు ఆ కేసు గురించి వివరించే సందర్భంగా. ఒక హత్య కేసు అక్యూజ్డ్ ఎమ్మెల్సీ గారేంటి అంటే ఎమ్మెల్సీ అయితే హత్య కేసు అక్యూజ్డ్కి గారు తోడవుద్దా?
అవును, అదే కదా.
లేదు మిగిలిన అన్ని కేసుల్లో అందరి అక్యూజ్డ్లను కూడా గారు గారే అని చెప్పని సంబోధిస్తున్నారా? అది పోలీసుల బానిసత్వానికి పరాకాష్ట. అది
అవును.
ఇవాళ అసలు ప్రజలు కానీ సమాజం కూడా ఎట్లయిపోయిందంటే, అతను బెయిల్ తీసుకొని బయటకు వస్తుంటే పూల జల్లులు, ర్యాలీలు, మేళతాళాలతోటి తోడుకొని వచ్చి ఆయన ఫ్లెక్సీలకి పాలాభిషేకాలు. అంటే అది ప్రజలు కూడా మోస్ట్ ఇన్సెన్సిటివ్గా అయిపోతున్నారు. హత్యలు చేయి, స్మగ్లింగులు చేయి, ఆక్రమణలు చేయి, అరాచకాలు చేయి, దాడులు దౌర్జన్యాలకు పాల్పడు, మాకేమిస్తావు? ఒకప్పుడు నాయకుడు అని అంటే సత్యలత ఉండాలి, నైతికత ఉండాలి అని చెప్పని భావించే ప్రజలు ఇవాళ ఎవరినైనా నాయకులుగా ఆమోదించడానికి సిద్ధపడుతున్న నేపథ్యంలోనే ఇవాళ ఇటువంటి వాళ్ళు చలామణవుతున్నారు. ఒక పక్క అవినాష్ రెడ్డిని చూస్తున్నాం కదా, ఒక హత్య కేసు అక్యూజ్డ్ అతను కూడా. ఆయన ఎంపీ కాబట్టి సిబిఐ ఆయన అదుపులోకి తీసుకోవడానికి ముందుకొస్తే ఏదో అన్యాయం ఘోరం జరిగిపోతుంది అని చెప్పని పూర్తి సైంటిఫిక్ ఆధారాలు ఆయన పాత్రని నిర్ధారిస్తున్నాయి. అయినా సరే పులివెందుల నుంచి వందల మంది వచ్చేసి ఆయన సిబిఐ అరెస్టు కాకుండా ఉండటం కోసం వాళ్ళ అమ్మ అనారోగ్యాన్ని సాగ్గా చూపించి కర్నూలులో ఒక హాస్పిటల్లో షెల్టర్ తీసుకుంటే ఆ హాస్పిటల్ చుట్టూ వందమాగతలను పెట్టేసుకొని సిబిఐ అధికారులని బెదిరించటం, వాళ్ళు మీడియాలోకి వచ్చి శాంతి భద్రతల సమస్య తలెత్తుద్ది అని చెప్పని బెదిరియటం, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పని సిబిఐకి సవాలు విసరటం, అక్కడ ఎస్పీ సిబిఐకి సహాయ నిరాకరణ చేయటం, ఇది అర్థం కావట్లేదా? రాష్ట్రంలో ఎంతమంది పోలీసు అధికారులు అమరావతి రైతులు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళ మీద భౌతిక దాడులకు పాల్పడ్డారు పోలీసులు. రామచంద్రాపురంలో డిఎస్పి, ఇద్దరు డిఎస్పీలు, అమలాపురం డిఎస్పీ, రామచంద్రపురం డిఎస్పీ. అమరావతి రైతులు తిరుపతి పాదయాత్ర చేస్తుంటే ఆ పాదయాత్రలో పాల్గొన్న ప్రజలని లాఠీచార్జీలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించనీయకుండా పోలీసులు అడ్డంకులు సృష్టించారు. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తుంటే బోర్డర్ దాటి రానియకుండా జగ్గయ్యపేట దగ్గర ఆపేశారు ఆయన్ని. విశాఖపట్నం పర్యటన సందర్భంగా ఆయన హోటల్కు పరిమితం చేశారు. వీటి గురించి ప్రశ్నిస్తే ఎక్కడలేని ఆవేశం పొడుచుకొచ్చేస్తుంది. ఎంతమంది ప్రతిపక్ష నాయకుల్ని ప్రభుత్వ కనుసన్నల్లో అరెస్టులు చేశారు, తప్పుడు కేసులు నమోదు చేశారు. ఇవాళ వరుసపెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారాలు లేని కేసులు నమోదు చేస్తున్నారు, జైలు పాలు చేస్తున్నారు.
ఇంత అత్యుత్సాహ ప్రదర్శన చేస్తున్నారు పోలీసులు. ఓకే, ఒప్పుకుందాం, పరిపాలనలో వాళ్ళు ఉన్నారు, హైరార్కీ మెయింటైన్ చేయాలి, పై అధికారుల ఆదేశాలు పాటించాలి, యూనిఫామ్ డ్యూటీలో ఉన్నారు కాబట్టి పై అధికారులు తీసుకుంటున్న నిర్ణయాలను మీరు అమలుపరుస్తున్నారు. మీకేం వనగూర్చింది, ఒరగబెట్టింది ప్రభుత్వం? మీకేమైనా అదనపు ప్రయోజనాలు ఈ ప్రభుత్వంలో కలిగినాయా? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మీరు అంతర్భాగమే. మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగానే మీకు కూడా 23% మాత్రమే ఫిట్మెంట్ ఇచ్చారు. గత ప్రభుత్వం 43% ఫిట్మెంట్ ఇచ్చింది మీకు, ఈ ప్రభుత్వం 23%. ఇంటర్మ్ రిలీఫ్ 27% కన్నా 4% తక్కువగా ఫిట్మెంట్ ఇచ్చారు మీకు. 2018 నుంచి 2022 మీకు ఫిట్మెంట్ ఖరారు అయ్యే నాటికి 7 డిఏలు పెండింగ్ ఉంటే డిఏలు రిలీజ్ చేస్తున్నామని చెప్పని జీవోలు ఇచ్చారు. మీ జీతాల్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేశారు. ఇప్పటిదాకా డిఏలు మీ అకౌంట్కి జమగాల. 2023 వచ్చింది, అంటే ఫిట్మెంట్ ఖరారు అయ్యి సంవత్సరం దాటింది, ఇప్పటికీ మీ అకౌంట్లోకి జమగాల. 2021 నవంబర్ నుంచి 3 సంవత్సరాలు దాటిపోయింది. 2021 నవంబరు, 22 నవంబరు, 23 నవంబర్ దాటింది. సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ ఇప్పటికి కాలేదు. పోలీస్ సిబ్బందికి వారాంతపు సెలవులు ఇస్తానని వాగ్దానం చేశాడు ఈ ముఖ్యమంత్రి, అది ఇప్పటిదాకా అమలు కాలేదు. జీపీఎఫ్ లోన్స్ అతిగతి లేవు, జిఎల్ఐ లోన్స్ అతిగతి లేవు, హెచ్ఆర్ఏ స్లాబ్లు కుదిచ్చారు మీకు. ఈ ప్రభుత్వం మీకు అదనంగా చేసిన ప్రయోజనం ఏంటి? రిటైర్ అయిన ఉద్యోగులకి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వెసులుబాటు ఉండేది, దాన్ని ప్రభుత్వం కుదించింది. ఇవాళ ఏ అంశంలో మీకు అదనపు ప్రయోజనం ఈ ప్రభుత్వం చేసింది? మీ టీఏడిఏలు సక్రమంగా రిలీజ్ కావట్లా, పూర్తి అన్యాయం ఈ ప్రభుత్వం వైపు నుంచి మీకు జరుగుతుంటే ఇవాళ మీ దిగుస్థాయి సిబ్బంది ఏం ఫీల్ అవుతున్నారు అనేది పరిగణలోకి తీసుకుంటున్నారా మీరు? వాళ్ళ కుటుంబాలు ఎంత మనోవేదంతో ఉంటున్నాయి, ఎంత ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి అనేది పరిగణలోకి తీసుకుంటున్నారా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎజెండా అమలుపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు జేబులోంచి ఇస్తున్నాడు జీతాలు? వాళ్ళ పార్టీ పే చేస్తుందా మీకు? మీకు జీతం పే చేస్తుంది ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నులు నుంచి పే చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మీరు సమాజానికి బాధ్యులు, ప్రజలకు బాధ్యులు, చట్టానికి బాధ్యులు. ఇవాళ అధికార పార్టీ కనుసనల్లో వాళ్ళ మెప్పు పొందితే చాలని చెప్పని ఇంతటి అత్యుత్సాహ ప్రదర్శన మీరెందుకు ప్రదర్శిస్తున్నారు? కొంతమంది అధికారులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ స్వలాభాపేక్షతోటి వాళ్ళు చేస్తుంటే మీరందరూ ఎందుకు ఇవాళ సమాజానికి యాంటీ అవ్వాలి? ఇటువంటి నేరగాళ్ల దగ్గర మీరెందుకు వాళ్ళ మోచేతి నీళ్ళు తాగే పరిస్థితులు, వాళ్ళకి దాసోహం అనే పరిస్థితులు? ఒక హత్య కేసు అక్యూజ్డ్ని మిగిలిన కేసులు ఏ విధంగా చూస్తారు, ఆ విధంగా ఎందుకు చూడలేకపోతున్నారు అతన్ని మీరు? ఎడిషనల్ ప్రివిలేజ్ ఏంటి అతనికి? అతను ఎమ్మెల్సీ అయితే దాని ప్రోటోకాల్ వేరే, కానీ ఒక హత్య కేసు అక్యూజ్డ్ అతను మిగిలిన ఎమ్మెల్సీలకి ఇచ్చిన మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు అతనికి. ఎందుకు మీరు పోలీస్ అనే అంశాన్ని మర్చిపోతున్నారు, విస్మరిస్తున్నారు? నూటికి నూరు పాళ్ళు ఇవాళ చట్టం కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, కొంతమందికి చట్టం చుట్టంగా మారుతుంది అనేది ఇటువంటి చర్యల మూలన మీరే రుజువు చేస్తున్నారు.